ఈరోజు ఎల్బీ నగర్ కూటంలో మాదిగ జేఏసీ అధ్యక్షులు నక్కా మహేష్ గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి కార్యక్రమానికి ఈరోజు ఎల్బీ నగర్ కూటంలో రేపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మాదిగ ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బెదిరిస్తూ 12% మాదిగ ఉపకులాలకు మాదిగలకు ఎస్సీ వర్గీకరణ కానీ 12% కావాలి రిజర్వేషన్లు అని చెప్పి మాదిగల గురించి పోరాడుతున్నటువంటి మన రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు పిడమర్తి రవణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ వారు ముందుగా ఆ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలకు ఎస్సీలకు చాలా ఉపాధి కల్పించి అందరికీ కూడా ఎస్సీలందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు కూడా సామాజిక వర్గాలకు అందరికీ కూడా కార్పొరేషన్ నిధులు కానివ్వండి అన్ని రంగాలలో అందుబాటులో ఉండి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు మాజీ చైర్మన్ గారు పిడమర్తి రవణ గారు చేపట్టింది కాబట్టి అదేవిధంగా ఇప్పుడు కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్సీలకు ఎస్సీ మాదిగ ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రేపు 2 తారీఖు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సాయంత్రం 4 గంటల ప్రాంతం 4 గంటల సమయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మనం ఎల్బీనగర్ నుంచే కాకుండా నాకు అందుబాటులో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో సంబంధించిన గ్రామాలలోకి వెళ్ళి మేము ఎస్సీ వర్గీకరణకు రేపు చేపట్టినటువంటి 12% రిజర్వేషన్ కావాలని చెప్పి చేపట్టినటువంటి రవణ గారికి పిడమర్తి రవణ గారికి మన నక్కా మహేష్ గారి సమక్షంలో ఇక్కడి నుంచి నేను, నా పేరు జోగురాములు, ఎల్బీ నగరు, నేను ఉద్యమంలో పనిచేసుకుంటూ pidamarthi ravi గారికి చాలా కాలం నుంచి పరిచయం. నేను ఏదైనా సమయం అనుకూలంగా మాకు పనులు కూడా చేయించుకున్నాం. అన్న మాకు అందుబాటులో ఉండి ఫోన్ ద్వారా చాలా పనులు చేసిండు. అదేవిధంగా తమ్ముడు ఇప్పుడు మహేష్ గారు కూడా, నక్కా మహేష్ గారు కూడా, వీళ్ళందరూ కూడా వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా రేపు 2 తారీఖు జరగబోయే కార్యక్రమానికి 4 గంటలకు ఎల్బీనగర్ నుంచే కాకుండా రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రజలను కూడా కొన్ని గ్రామాలకు వెళ్ళి చెప్పి నేను కూడా ఆ యొక్క ఎస్సీ వర్గీకరణకు మాదిగలకు న్యాయం జరుగుతుంది కాబట్టి న్యాయం చేయడానికి ముందుండి పోరాడుతుంది కాబట్టి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేస్తుంటూ వారు నిజంగా గ్రామాలకు వెళ్ళి వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి 12% రిజర్వేషన్ కావాలని చెప్పి వారందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి వారు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సత్తిపల్లిలో గతంలో ఆయన ఓటమి పాలైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడి నుండి ఇక్కడ దాకా ప్రజలకు రంగారెడ్డి జిల్లా యావత్ ప్రజలకు అందరికీ కూడా ఆయన ముందంజలో ఉండి పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా రేపు జరిగే కార్యక్రమానికి నేను కూడా దాదాపుగా ఒక 500-600 మందిని ఓన్గా నా తరఫున తీసుకెళ్తానని చెప్పి ఖచ్చితంగా హామీస్తూ నేను 12% రిజర్వేషన్ వరకు ప్రాణం త్యాగం చేసైనా కానీ మేము ముందుండి పనిచేస్తాము. మేము రేవంత్ రెడ్డి గారిని ప్రాధేయపడి ఖచ్చితంగా 12% చేయించుకుంటామని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు 12% కల్పించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము pidamarthi ravi తరఫున ఖచ్చితంగా మేము రేపు జరిగే శివగర్జనను మాదిగ విద్యార్థి యువగర్జనకు ఖచ్చితంగా రణభేరి మోయించి ఖచ్చితంగా యూనివర్సిటీ మోయిస్తామని చెప్పి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. 12% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి pidamarthi ravi గారికి వేల వేల ముందుండి ఎస్సీలందరం కూడా ఏకతాటిగా కలిసి వారికి అండగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాను.